హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినాయకుడి పూజకి కూర్చున్నాము. మేము అనుకోకుండా కూర్చున్నాము, ఎవరు లేరు అనే పాటికి. ఇంకా మేమే అప్పటికప్పుడు అనుకుని నేను పొంగలి వండ్రాళ్ళు అవి చేసుకెళ్ళాను. సాయంత్రం కూర్చోవాలి కదా, సాయంత్రానికి ఏం చేస్తానంటే రవ్వ కేసరను మూతకాలు చేస్తున్నాను. మూతకాలు అంటే మీ అందరికీ తెలిసింది. ముందుగా రవ్వ కేసరికి ఏమేం కావాలో చూపిస్తున్నాను. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ ఏదైనా అనుకోండి ఫ్రెండ్స్. అరకిలో రవ్వ, అర కిలో లెక్క చెప్పాలంటే అరకిలో, కప్పులు లెక్క చెప్పాలంటే ఒక కప్పు రవ్వ. చూడండి, వెలిగించేసాను, పెట్టేశాను. అండో నెయ్యి ఫ్రెండ్స్, నెయ్యి మీడియం మంట పెట్టుకోండి, హై పెట్టుకోబాకండి, బాగా మీడియంకి వెళ్ళిపోవాలి మంట అనేది. చూడండి నెయ్యి అసలు ఇవాళ అంతా నెయ్యితోటే ఉంది. ఇదిగోండి, రెండు పెద్ద స్పూన్లు వేసుకోండి నెయ్యి, ఓకేనా? ఏగిచ్చేయండి బాగా సన్నటి మంట మీద వేపుకోవాలి రవ్వ అనేది. ఇప్పుడు ఈ నెయ్యి ఈ రవ్వ వేగుతూ ఉండి ఇటు పక్క ఏం చేయాలంటే గ్యాస్ వెలిగించేయండి. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను ఇవాళ మాత్రం. చూడండి, ఒక కప్పు రవ్వకి కప్పున్నర నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు వేడి నీళ్ళే రవ్వలో పోయాలి. రవ్వ బర్ఫీ మనం చేసేది. ఒకటి చూడండి, కప్పున్నర, ఇదిగోండి అరకప్పు చాలు ఫ్రెండ్స్, కప్పున్నర నీళ్ళు, ఓకేనా? రవ్వ వేగుతూ ఉండిద్ది, నీళ్ళు కాగుతూ ఉంటాయి. రవ్వ మాత్రం పచ్చి వాసన లేకుండా వేగాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది వచ్చిద్ది. చూడండి, ఈ రవ్వ అనేది వేగాలి. వీటినే మూతకాలుగా ఒత్తుతాను ఇవాళ, ముక్కలు ముక్కలుగా కోయకుండా చక్కగా మూతకాలుగా ఒత్తుతాను. మూతకాలు అంటే ఏంటి అని అనుకుంటారేమో, చాలా మందికి తెలీదు. ఇదేనండి మిషను, ఇది మిషను. దగ్గర కల్లా తీసుకురారా నాన్న, ఫోన్ కదపకుండా. ఇది మూతకాల మిషన్ అంటారు. ప్రతి స్టీల్ సామాన్ షాపుల్లో దొరికిద్ది మనకి, ఓకేనా ఫ్రెండ్స్? దీంతో ఎట్లా చేయాలి ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మూతకాలం దీనికి నెయ్యి చేసుకోవాలి, చక్కగా చేసేయాలి, ఓకేనా? చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు మిషన్ అనేది చూపిస్తున్నాను. చూడండి, రవ్వ అనేది బాగా ఏగాలి. ఉప్పు కొంచెం వేసుకుందాము. ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒక అరకిలో రవ్వకి నేను చేస్తున్నాను ఇప్పుడు. మీకు కొలతల ప్రకారం పెద్ద బౌలు, పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి రెండు కప్పున్నర నీళ్ళు.
కప్పున్నర నీళ్ళు బాగా మరగబెట్టాలి. పాలు కూడా పోసుకోవచ్చు, పాలు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? దీంట్లో ఉంటే చెక్క వేసుకోండి, చెక్క వేసుకుని వేపుకోండి. నేను ఇప్పుడు అవన్నీ తీసి ఏపి గుడికి వెళ్ళాలంటే నాకు లేట్ అయిపోయింది. ఇప్పుడు రెండు అయింది, ఆయన ఆరున్నరకి ఏడింటికల్లా వచ్చేయమన్నాడు. ఈ ప్రసాదాలన్నీ చేసి రెడీ అవ్వి పూజ ఇంట్లో చేసుకుని ఎంత టైం పట్టింది ఫ్రెండ్స్. అందుకని ఒకటిన్నర రెండు అయింది ఇప్పుడు టైము. చేసేస్తున్నాను. వీటిని చేసేపటికే చాలా టైం పట్టింది కదా. నాలుగు రకాల వంటలు చేసుకెళ్ళాలి కదా. ఒకటి రవ్వ కేసరి, పులిహోర, శనగలు, మూతకాలు, వడపప్పు, సలిమిడి అవి కూడా. అవి అయితే కొంచెం కొంచెమే కాబట్టి అవి పెద్దగా అనిపించి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రవ్వ అనేది వేపుకోవాలి. రవ్వ అనేది ఇలా వేపుకోవాలి. నీళ్ళు అటు పక్క మరుగుతున్నాయి, రవ్వ ఇటు పక్క అనేది వేగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రవ్వ అనేది ఏగిపోయింది. ఇప్పుడు కాసిన నీళ్ళు పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రవ్వ అనేది ఏగిపోయింది. రవ్వ నాకు పావు గంట పైన పట్టింది ఏగటానికి. మంచి స్మెల్ వస్తుంది. ఏగిన వంటకు మనకి నేతి స్మెల్ వచ్చింది. ఇప్పుడు నీళ్ళు నీళ్ళు కాగినాయి కదా, పోసేసుకోండి. సిమ్లో పెట్టుకుని పోసుకోండి. వేడి నీళ్ళు పోయటం మూలాన రవ్వ అనేది స్మూత్నెస్ వచ్చింది. రవ్వ అనేది స్మూత్నెస్ వచ్చింది. చూడండి, బాగా సిమ్లో పెట్టేయండి, గడ్డలు లేకుండా కలుపుకోండి. కొంచెం కొంచెం నీళ్ళు పోస్తున్నాను అంతే. ఎన్ని పోసాను అంటే ఒక్క రెండు స్పూన్లు, అంతమించి ఏం పోయలేదు. కొలత చెప్పా, ఒక్క కప్పుకి కప్పున్నర, కప్పున్నర నీళ్ళు, వేడి నీళ్ళు కప్పున్నర. చూడండి ఫ్రెండ్స్, ఒక్క కప్పే రవ్వ వేసాం కదా మనం. ఒక్క కప్పుకి ఎంత పంచదార పోసుకోవాలంటే ఒక్క కప్పు పంచదార పోసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు పోసుకోండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పు కప్పు పోసుకోండి. నేను కరెక్ట్గా కప్పు పోస్తున్నాను, ఓకేనా? కరెక్ట్గా కప్పు పోస్తున్నాను చూడండి. అదే మీకు కొలతల ప్రకారం చెప్పాలంటే కప్పుకి కప్పు పంచదార, అరక కిలో లెక్క చెప్పాలంటే అర కిలోకి అర కిలో పంచదార. నేను అర కిలో రవ్వ వేసాను చూడండి. ఏంటంటే ఇట్లా ఉంది పంచదార? కాదు, నలకలు కాదు, అది అది సరే.
చూడండి ఫ్రెండ్స్, పంచదార వేసాను కదా, ఇప్పుడు తిప్పుకోవాలి. పంచదార అంత కరిగి అది నీళ్ళులాగా వచ్చిందాక తిప్పుకోవాలి. మీరు చాలా తొందరగా అయిపోయింది, కాకపోతే కొంచెం చేతితోటి తిప్పుతా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? కప్పు రవ్వ, కప్పున్నర నీళ్ళు, కప్పు పంచదార, అంతే. సన్నీళ్ళు కానీ మీరు పోసారంటే మాత్రం మీకు బ రవ్వ బర్ఫీ అనేది రాదు, మామూలుగా ఉప్మా లాగా వచ్చేసింది. ఓకేనా? ఎప్పుడైనా సరే బాగా మసిలి నీళ్ళే పోయండి. ఇదంతా కరిగి దగ్గర పడటానికి కొంచెం టైం ఆల్రెడీ కరుగుతున్నప్పుడు మనం తిప్పలేదు అనుకోండి, ఆ ఉండలు అనేవి ఉండిపోతాయి, తిప్పుకుంటూ ఉండాలి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, చూసారా దగ్గర పడింది కదా,
హాయ్ ఫ్రెండ్స్.
దగ్గర పడింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం మిఠాయి కలర్, కొంచెం మిఠాయి కలరు ఎక్కువ వేసుకోబాకండి, చేదేసేసిద్ది. అంటే కొంచెం రెడ్ కలర్, మూత కతుక్కుని ఉండిద్దని అలా కొట్టాను. కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ వేసారా చేదేసిద్ది. పాలుంటే పాలు పోసుకోండి, నీళ్ళుంటే నీళ్ళు పోసుకోండి, అందుబాటులో ఏ ఉంటే అవి పోసుకోండి. చూసారా? ఇదిగోండి, తర్వాత పోస్తాను, కలర్ చూసి పోస్తాను. మీరు ఎప్పుడైనా మీడియం అంటే పెట్టుకోండి.
కలర్ బాగా వచ్చింది ఇప్పుడు. రెండు కలిసేటప్పటికి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మొత్తం పోసేసాను. ఎప్పుడు మీడియం మంట పెట్టుకునే చేసుకోవాలి ఇది అనేది, హైలో పెట్టబాకండి. ఇందాక మనం ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి అనేది వేయాలి. ఓకేనా? చూడండి, నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి వేయాలి, నిండు డబ్బా ఖాళీ. మరి పొంగల్లో పోసానా, ఉండ్రాళ్ళకి అచ్చటి నెయ్యితోటి చేసుకెళ్ళారు.
అదే.
అందరు భలే ఉన్నాయి అన్నారు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసింది. కలర్ అనేది ఈ కలర్ వచ్చింది మనకి, ఈ కలర్ అనేది వచ్చింది. బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మన యాలక్కాయల పొడి మీ అందరికీ తెలిసిన విషయమే. నేను పంచదార యాలక్కాయల పొడి గట్టి వేసుకోండి, వేసుకోపోయినా పర్వాలేదు. నేను ఇందాక దాచిన చెక్క వేసి వేపాను కాబట్టి అయినా కొంచెం వేస్తున్నా, గుడి దగ్గరకు కదా, ఆ ఫ్లేవర్ అనేది ఉంటేనే బాగుండేది. ఏంటి ఇంకొంచెం ఏమంటారా?
ఇవన్నీ మన తర్వాత తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. కట్టేసేస్తున్నాను, కట్టేసేసాను. దీన్ని మీరు బిళ్ళలుగా కోసుకోవాలనుకుంటే దీని అంతటికి నెయ్యి రాసి ఇలా వేసి బిళ్ళలుగా కోసేయండి. ఓకేనా? నేను మీకు చూపిస్తాను. ఇలా వేసేసి బిళ్ళలుగా కోసేయండి. అతుకు అతుకుపోయిద్ది. ఇలా అంత వేడేం అనిపించదు మనం సిమ్లో పెట్టాం కదా. దీన్ని బిళ్ళలుగా కట్ చేయండి. నేనైతే మూతకాలు చేస్తాను అన్నాను కదా, మూతకాలు ఎలా చేయాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను.
పోసేసి.
చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది దీంట్లోకి తీసేసుకున్నాను మూతకాయల కోసమయ్యి. మూతకాయల కోసమై నేను తీసేసుకున్నాను. అంతేం కాలట్లేదు. ఓకేనా? శుభ్రంగా తీసుకోండి, దేన్ని వేస్ట్ చేయొద్దు. పక్కన పెట్టేసి దీంట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి బాగా. బాగా కలుపుకున్న తర్వాత ఉండండి, ఇదైతే మీకు చిన్నగా అనిపించింది. ఇదిగో దీనికి నెయ్యి రాసుకోండి. ఇంకొంచెం గట్టిగా కూడా తీసుకున్నారనుకోండి బాగానే ఉండిద్ది. చల్లారిపోయి మరీ గట్టిగా అయిపోయింది కదా, అందుకని నేను ఈ మాత్రం తీసాను. ఇప్పుడు నెయ్యి రాయండి. నెయ్యి మన దగ్గర ఫుల్గా ఉంది, ఎనపోసైన చిటుక్కుని కాసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాసా ఇప్పుడు చేసాం కదా, ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని మీరు, నేను రెండు రకాలుగా చూపిస్తాను. ఒకటి ఇలా పెట్టేయండి గట్టిగా, ఈ బటన్ అనేది గట్టిగా ఉండాలి ఎప్పుడైనా సరే. చూడండి, ఇది అనేది ఇలా పెట్టిన తర్వాత ఇలా నొక్కండి, నొక్కిన దాన్ని ఇలా తీయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి చూపిస్తున్నాను, ఇంకొకటి మీకు చూపిస్తున్నాను. ఇలా చేయటమే, ఇలా చేయటమే చాలా ఈజీ ఫ్రెండ్స్, ఏం లేదు. ఇలా నొక్కండి, కాకపోతే మధ్య మధ్యలో దీనికి అనేది నెయ్యి రాసుకుంటూ ఉండండి. ఏమన్నా ఎక్కడైనా గెడ్లు గెడ్లు ఉంటే ఇది ఇలా అనేసేయండి. అది చాలా ఈజీయే, కాకపోతే కొంచెం కొంచెం అనేది మనం కష్టపడితే ఈజీగా వచ్చేసింది. ఇది అనేది బటన్ అనేది గట్టిగా నొక్కండి, అది ఫ్రెష్ అవ్వాలి కదా. ఇదిగో చూడండి, మళ్ళీ ఇప్పుడు మెల్లిగా తీయండి, ఇలా తీయండి, ఇదిగోండి, ఇవిగోండి రెండు.
ఇంకోటి చూపిస్తానన్నా.
చూసారా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్నారు కదా, ఇలా కలుపుకున్న దాన్ని గట్టిగా దీంట్లో వేసి నొక్కండి. మీకు కావాలంటే దీని లోపల బెజ్జం పెట్టేసి ఇలా దాని లోపల జీడిపప్పు పెట్టినా కానీ చాలా అంటే చాలాగా ఉండిద్ది. చూడండి, ఇలా గట్టిగా నొక్కారు కదా, ఇలా నొక్కిన దాన్ని ఇలా తీయండి. ఇదిగోండి, షేప్ అనేది ఇలా వస్తాయి. ఇంకెన్ని కావాలంటే అన్ని మన ఇష్టం, మన ఇష్టం ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నీ చేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి చూపిస్తున్నాను మీకు. ఇలాగే అంటే మీకు చేయటం చూపిస్తున్నాను. ఇలా అనుకోండి, గడ్డలు ఎక్కడన్నా ఉంటే అయిపోయింది. కాకపోతే చేతికి నూనె రా నెయ్యి రాసుకోండి. నెయ్యి ఖచ్చితంగా దీనికి ఉండాలి ఫ్రెండ్స్. ఎంత నెయ్యి పోస్తేనే అంత రుచిగా ఉండిద్ది. దేవుడికి కదా కొంచెం నెయ్యి ఎక్కువే పోద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనండి, చక్కగా నీట్గా గట్టిగా వత్తండి. వత్తిన దాన్ని అదిగోండి, మెల్లిగా కొంచెం స్మూత్గా అంటే ఇది ఇది నేను మీకు పక్కన పెడతాను. అదిగోండి ఫ్రెండ్స్, హల్వా అంటే రవ్వ బర్ఫీ అంటారు కదా, అలాగే నేను రవ్వ మూతకాలు, రవ్వ మూతకాలు తయారీ విధానం చూసారా ఎంత బాగుందో, బాగుందా ఆంటీ? చూడండి ఫ్రెండ్స్, ఇవ్వకండి. ఇలా ఎన్నైనా చేసుకెళ్ళి సిద్ధి వినాయకుడికి పెట్టేసి మనసులో కోరిక కోరుకోండి, నెరవేరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అమ్మ ముందు ఇవ్వక.